ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఫైనల్ లిస్టు విడుదల, పేర్లు మార్పులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణలో పెండింగ్ లో ఉంచినటువంటి మూడు ఎంపీ స్థానాల అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. ఖమ్మం అభ్యర్థిగా రామ సహాయం రఘురామరెడ్డి, కరీంనగర్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావు, హైదరాబాద్ అభ్యర్థిగా వసీవుల్లా సమీర్ పేర్లను ప్రకటించింది. కాగా ఖమ్మంలో ఊహించని పేరు ప్రకటించిన అందరికీ షాక్ ఇచ్చింది కాంగ్రెస్ high command. Khammam MP ticket రేసులో మంత్రి పొంగులేటి, ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భార్య నందిని, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకుడు విహెచ్ హనుమంతరావు ఉండగా వీరందరినీ కాదని తెరపైకి కొత్త పేరును కాంగ్రెస్ అధిష్టానం తెరపైకి తెచ్చింది. అలాగే కరీంనగర్ ఎంపీ టికెట్ తనకే వస్తుందనే ఆశ ఉన్న ప్రవీణ్ రెడ్డికి హస్తం పార్టీ హ్యాండ్ ఇచ్చింది.